ఏమంటే నీతిమంతుడైతే నీతి ప్రవర్తన కనిపిస్తుంది, నీతిగా ప్రవర్తిస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. నీతి లేకపోతే మనిషి పాపము చేస్తాడు. దేవుని స్వరూపము మనిషికి నీతి, పరిశుద్ధత, దేవుని యందు భయభక్తులు. ఇది లేకపోతే మనిషి ఏం చేస్తాడో తెలుసా? పాపము చేస్తాడు అంటున్నాడు. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. నీకు నీతి ఉంటే, నువ్వు నీతిమంతుడు అయితే పాపానికి దూరం వెళ్ళిపోతూ ఉంటావు. నీలో నీతి లేదనుకో, దేవుని స్వరూపం అది, ఆ రూపం నీలో లేదనుకో, నువ్వు పాపం చేస్తావు, పాపిగా కనిపిస్తావు దేవుడికి సుమా. ఈ లోకంలో పెద్ద మనిషిగా ఉండొచ్చు, ఈ లోకంలో అధికారంలో ఉండొచ్చు, ఈ లోకంలో పలుకుబడి ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు ఈ లోకంలో. కానీ దేవుని దృష్టికి నువ్వు నీతి లేని వాడివి, పాపివి. దేవుడి దృష్టిలో నువ్వు చెడిపోయావు. నీతి లేని వాడుగా, చెడిపోయిన వాడిగా దేవుడు చూస్తూ ఎందుకు ఊరుకుంటాడండి? ఊరుకోడు. ఇలా చెడిన మనిషిని పరిశుద్ధ పరచాల, తిరిగి నీతిగా నీతిమంతుడుగా చేయాలని దేవుడు ప్రయత్నపడుతున్నాడండి.